కాలేజీ స్టూడెంటు వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పినా సరే వినకుండా అక్కడ ఏ దెయ్యం లేదురా, చూడండి నేను వెళ్ళి క్షేమంగా వస్తాను అనుకొని ఆ భయంకరమైన గృహ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి అక్కడ ఉన్న దెయ్యాన్ని పిలుస్తారు. నేను నిన్ను ఇష్టపడుతున్నాను రా రా అని అంటారు. అప్పుడు ఆ దెయ్యం వచ్చి ఆ వ్యక్తిని వెంటపడి నేను నిన్ను కోరుకుంటున్నాను రా, నువ్వు నాకు నచ్చవు రా అనేసి ఆ దెయ్యము అంటుంది. అయితే ఆ పిల్లవాడు పారిపోతూ ఉంటే నిన్ను వీడని నీడను నేనే అనుకొని ఆ దెయ్యము కూడా వెనక్కి వచ్చి ఏమి చేస్తుందో ఇంకా మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియో చూస్తే ఏమైందో ఏంటో మీకు మొత్తం తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు మనమైతే స్టోరీలోకి వెళ్ళిపోదాం. ప్రదీప్, రాజా ఇద్దరు ఫ్రెండ్స్. కాలేజీలోని చాలా బాగా చదువుకుంటూ ఉంటారు. అయితే ప్రదీప్ అంటారు రాజాతోని, ఒరే ఒక ఊర్లోనంట బంగ్లా ఉందట, ఆ బంగ్లా దగ్గరికి ఎవ్వరూ వెళ్ళరట్రా, అక్కడ ఒక అమ్మాయి ఆత్మగా తిరుగుతుంది అట, చనిపోయిందట, చివరికి వాళ్ళ పేరెంట్స్ కూడా అక్కడ ఉండడానికి భయం వేసి వెళ్ళిపోతున్నారట్రా అనేసి చెప్తారు ప్రతాపు. దానికి రాజా అంటారు, ఒరే ఏ దెయ్యము లేదు ఏమీ లేదురా, అవన్నీ పుకార్లురా, నేను కావలిస్తే అక్కడికి వెళ్ళి వస్తాను చూడు అంటారు. దానికి ప్రదీప్ అంటారు, వద్దురా నువ్వు వెళ్ళవద్దు, అది చాలా భయంకరమైన ప్లేస్ అట, అక్కడికి ఎవరు వెళ్ళినా సరే తిరిగి రాలేదట అనేసి అంటారు. ఎందుకు రాలేదురా, నిజంగా దెయ్యం ఉంటే నా మాటలకి అది నన్ను ఏమీ చేయదు, నన్ను క్షేమంగా తీసుకొస్తుంది, చూడ్రా వెళ్తాను అనేసి ఫోజు కొడతాడు రాజా. ఒరే వద్దురా మామ, వెళ్ళకురా, నేను చెప్పింది వినురా మామ అంటే, ఇవాళ నైట్కి వెళ్తాను చూడురా, తెల్లారేసరికి వచ్చేస్తాను, చెప్పిన మాట వినురా. అబ్బా ఏం అవ్వదు నేను వెళ్తాను. సరే సరే నీతో పాటు నేను కూడా వస్తాను. నువ్వా? వద్దులే, నువ్వు అసలే పిడికోడివి, నన్ను ఇంకా జరిపించేస్తావు, అందులోనే ఆ దెయ్యంతో కొన్ని ముచ్చట్లు చెప్పుకోలేరా, నువ్వు వస్తే ఇంక నేను చెప్పుకోలేను అనేసి అంటారు. ఒరే ప్లీజ్ రా, నువ్వు వాడడానికైతే చెప్పకు, నేను సైలెంట్గా వెళ్ళి వచ్చేస్తాను అనేసి రాజా అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. ఇంకా అక్కడికి వెళ్తుండేసరికి చీకటి ఉంటుంది. ఆ మొక్కల్లోంచి ఆ భవనం దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉన్నప్పుడు ఏవో ఒక సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. అవి ఒరేయ్ వెళ్ళకురా అని ఒక అరుపు, వెళ్ళురా అని ఒక అరుపు, అలా వినిపిస్తూ ఉంటాయి. అయితే ఏమిటి వెళ్ళొద్దు అంటున్నారు, వెళ్ళు అంటున్నారు.
నా భ్రమేమో, నా ఆత్మలు ఇటు అటు వచ్చి వెళ్ళు వద్దు వెళ్ళు వద్దు అంటున్నాయో ఏమిటో అనేసి అనుకుంటారు రాజా. అయితే అక్కడ ఉన్న అరుపులు కూడా గమనించరు, అస్సలు పట్టించుకోరు. తన ఆత్మే అలా వచ్చి చెప్పుకుంటుందేమో అని స్టైల్గా వెళ్తారు. వెళ్ళేసి అక్కడ డోర్ దగ్గర అయితే వెళ్ళి చూస్తూ ఉంటారు. ఈలోగా డోర్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యేసరికి ఏ ఇదేంటి డోర్ ఓపెన్ అయింది, ఏదో గాలికిలే, ఏముంటుంది ఏమీ ఉండదు అనుకొని స్టైల్గా లోనికి వెళ్తాడు రాజా. లోనికి వెళ్ళి, హలో మేడం, ఎక్కడున్నారు మీరు? నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీరు నన్ను ప్రేమిస్తున్నారా? నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తే రా నా దగ్గరికి, ఇద్దరు చక్క పెళ్లి చేసుకుందాం అని రాజా అంటూ ఉంటారు. అయినా సరే అక్కడికి ఏది రాదు. అయితే ఇంకా లవ్ మాటలు అలా ఆడుతుంటూ రెచ్చగొడుతూ ఉంటారు. ఇంకా అక్కడికి వచ్చాను రాజా, నన్ను పెళ్లి చేసుకుంటావా, పిల్లల్ని కంటావా అనేసి అందంగా కనిపిస్తుంది. దానితో రాజా ఒకేసారి అలా ఉండిపోతారు. హోయ్ ఏమిటి అలా ఉండిపోయావు, పిలిచావుగా కోరిండి, నేనేదో చిన్న జడిపించుదాం అనుకుంటే నువ్వు నా మనసునే దోచావు, దా నిన్ను వీడని నీడను నేనే అని అంటూ ఉంటుంది. ఓడి నాయనో, నువ్వు నన్ను వీడని నీడలాగా ఉన్నావు, నిజంగా దెయ్యమే, మా ఫ్రెండ్ చెప్పినా సరే నేను అస్సలు నమ్మలేదు, నిజంగా దెయ్యాలు ఉంటాయి అనుకోలేదు, ఇది ఎన్ని సంవత్సరాల నుంచో మూతబడిన బంగ్లా, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటే, ఈ పాటికి నువ్వు ముసలిదాని అయిపోయి ఉంటావు. ఏ ముసలిదాని అయిపోతే ఏమి చేసుకోవా, రా నువ్వే కోరుండి, ఎంత చక్కగా మాట్లాడావో, నీ మాటలకు నేను మైమడిచిపోయాను, నేను నిన్ను వదలను, రా పెళ్లి చేసుకుందాం రా రా అనేసి అంటుంది. ఓడి నాయనో ఇంకా లాభం లేదు అని అక్కడి నుంచి ఇంకా పరిగెడుతూ ఉంటాడు. పరిగెడుతూ ఉంటే అక్కడి నుంచి ఎగురుతుకుంటూ వస్తుంది. నిన్ను వీడని నీడను నేనే, రా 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 నువ్వు నన్ను పిలిచి నువ్వు ఎచ్చటకు పోతావు అనేసి అక్కడికి తను అలా ఎగురుకుంటూ వస్తుంది. ఓడి నాయన, ఇది నన్ను వీడని నీడలాగుంది, ఎక్కడ పడితే అక్కడికి వచ్చేస్తుంది అని పాపం తను పరుగులెడుతూ ఉంటారు. ఫోన్ చేద్దాము, నా ఫ్రెండ్కి ఏదైనా హెల్ప్ చేస్తారేమో అని ఫోన్ తీసుకొని చూస్తూ ఉంటాడు. ఆ ఫోన్కి దగ్గర వెనక్కి చెయ్య పడుతుంది. పడేసరికి తులుక్కు పడి ఆ ఫోన్ అక్కడే పడేస్తాడు. ఇంకంతే, అక్కడ మాయమైపోయి తను వెంటనే తను ఆ ఫోన్ పడేసి తులుక్కుపడి అలాగా స్పృహ కోల్పోతాడు. వెంటనే కళ్ళు తెరిచేసరికి తను వేరే ప్లేస్లో కనిపిస్తారు. కళ్ళు తీసేసరికి అతి భయంకరంగా ఆకారంతో పెద్ద వేలు గోళ్ళు చూసి గట్టి గడిచేస్తాడు. ఇంకా రక్షించండి, ఎవరైనా కాపాడండి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. కానీ ఎవ్వరికీ తన అరుపులైతే వినిపించవు. ఒరేయ్, నన్ను కోరిండి రెచ్చగొట్టావు కదరా, రారా ఇవాళ నువ్వు నాకు హ్యాపీ ఇద్దురా అనేసి ఆ ఆత్మ తనని వదిలిపెట్టదు. గట్టిగా అరుస్తూ ఉంటాడు. తన ఫోన్ చేద్దామంటే ఫోను అక్కడ పడిపోతుంది. అయితే ఇప్పుడు నన్ను ఎవరు రక్షిస్తారు? నా ఫ్రెండ్ అయితే ఎంతో చెప్పాడు, వాడు చెప్పిన మాటలైతే నేను వినలేదు. వినలేనందుకు నాకు ఎంత ఇబ్బంది పడుతున్నాను. వాడు ఎలాగోలా తెలుసుకొని ఏదో ఒక ఏర్పాటు చేసినా బాగుండు, ఈ దెయ్యం అయితే నన్ను వదిలిపెట్టదు అనేసి అంటూ ఉంటారు. అయితే తను దగ్గరికి వచ్చేసరికి అక్కడే మాయమైపోతాడు రాజా. మాయమైపోయి అక్కడ ఒక కొంతమంది పూజలు చేస్తున్న ఋషి దగ్గరికి ప్రత్యక్షమవుతారు. అక్కడ తన స్నేహితుడిని చూస్తారు. ఇంకంతే, తను ఊపిరి బిగించుకొని తర్వాత వదిలి ఎంత హ్యాపీగా ఊపిరి పీల్చుకుంటారు. ఒరే మామ, నువ్వు చెప్పింది నిజమేరా, నన్ను క్షమించురా, నువ్వు చెప్పింది వినకుండా పిలిచాను, అది నన్నైతే ఏదో చేసేద్దాం అనుకుందిరా అనేసి అంటారు. నేను నీకు అందుకేరా ముందే చెప్పాను, నా మాటలు వినలేదు. కానీ నేనైతే నా స్నేహితుడు మరొకరి ద్వారా తెలుసుకుని ఈ ఋషుల దగ్గరికి వచ్చాను. వీళ్ళు చేస్తున్న ఆ పూజ వల్ల నువ్వు అక్కడ మాయమైపోయి ఇక్కడ ప్రత్యక్షమయ్యావు, లేకపోతే నీ పొజిషను అంతే అంటారు. నన్ను క్షమించండి ఋషులారా, ఎంత చెప్పినా సరే నా స్నేహితుడు వినకుండా వెళ్ళాను అంటే అప్పుడు ఋషులు అంటారు, చూడు బాబు, మనము కొన్ని నమ్మాలి, కొన్ని నమ్మకూడదు అంతే. కానీ మనము ఆ ప్లేస్కి వెళ్ళి దాన్ని నువ్వు రెచ్చగొట్టావు, లేకపోతే అది జరిపించి వదిలేదును. దాన్ని నువ్వు కోరుండి రెచ్చగొట్టినందుకే అది రెచ్చిపోయింది. ఇంకెప్పుడు నువ్వు ఒకరు చెప్పింది మాట వినాలి అంటే, అమ్మో నేను ఇంకెవరు చెప్పినా వింటాను, నిజమే దెయ్యాలు ఉన్నవి నిజమే, ఆ బంగ్లాకి ఎవడు వద్దన్నా సరే నేను వెళ్ళి ఇన్ని కష్టాల పాలయ్యాను, నన్ను క్షమించండి అంటారు. సరే ఇదిగో ఈ తాయెత్తు నువ్వు 28 రోజులు నీ మెడలో ఉంచుకో, ఎవ్వరు తీయమన్నా ఎట్టి పరిస్థితిలోని తీయకు, ఆ ఆత్మ కూడా నీ వెంట రావచ్చు, తీయడానికి ఎంతో ప్రయత్నం చేయొచ్చు. నువ్వు ఈ 28 రోజులు కానీ 21 రోజులు కానీ నువ్వు ఏ ఆడదాన్ని చూసినా కానీ చివరికి నీ తల్లి రూపంలో కూడా రావచ్చు, తాయెత్తు అయితే నువ్వు తీయవద్దు అంటారు. నేను అన్ని రోజులు ఇక్కడే ఉండిపోతానండి, ఇంకెక్కడికి వెళ్ళను అనేసి అంటే, సరే ఇక్కడే నువ్వు ఉండిపో, ఈ నెల రోజులు ఉండిపోయి ఇక్కడ మాతో పాటు ఆ దేవుని పూజలు చేసుకొని ఉండు, నీకు ఇంకేమీ అవ్వదు, ఇంకా నువ్వు క్షేమంగా ఉండవచ్చు అని అంటారు. అయితే తన స్నేహితుడిని కూడా నువ్వు కూడా ఇక్కడే ఉండిపో బాబు, ఎందుకంటే నీ రూపంలో కూడా ఆత్మ రావచ్చు, ఈ అబ్బాయి అంత విధంగా రెచ్చగొట్టాడు అనేసి చెబుతారు. సరే అనేసి ఇద్దరు అక్కడ ఉండిపోతారు. చూసారా ఫ్రెండ్స్, మనము కొన్ని అయితే నమ్మాలి. తను నమ్మకుండా అక్కడికి వెళ్ళి రెచ్చగొట్టారు. కోరుండి వాటిని రెచ్చగొట్టిన వల్ల అవి మరీ రెచ్చిపోయి వస్తాయి. అవి ఉన్న ప్లేస్కి మనం వెళ్ళకూడదు, మన ప్లేస్కి అవి రావు. ఈ సంగతి కొంతమంది గమనించక కోరిండి అక్కడికి వెళ్ళి కష్టాల పాలు అవుతున్నారు. అదృష్టం కొలది వాళ్ళు క్షేమంగా వస్తారు, లేకపోతే ఇంకా అంతే కదా. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ దెయ్యాల స్టోరీ అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. నిన్ను వేడని నీడను నేనే అనే స్టోరీ మీకు బాగుంది కదా. Okay friends, bye all friends, bye.